Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చాలా చిన్న ఆర్టికల్ తీసుకొని ప్రతి ఒక్క వాక్యాన్ని ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఫ్రీ క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్. ఇక్కడ స్క్రీనింగ్ అంటే ఒక వ్యాధి గురించి తెలుసుకోవడానికి ఒక వ్యక్తుల సముదాయాన్ని పరీక్షించినప్పుడు దాన్ని స్క్రీనింగ్ అని అంటారు. గుర్తుపెట్టుకోవాలి, ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్. చూడండి వివరాల్లో చూడండి, the area cancer centre of Lalitha super speciality hospital in Guntur to mark World Cancer Day and Cancer Awareness Month they are conducting a free cancer screening camp from February 5 to 29. అంటే చూడండి, గుంటూరులోని లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోని ఏరియా క్యాన్సర్ సెంటర్ వారు ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం మరియు క్యాన్సర్ అవగాహన మాసం గుర్తుగా ఫిబ్రవరి 5 నుండి 29 వరకు ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును నిర్వహిస్తున్నారు. చూడండి, ఒక్కొక్కటి డీటెయిల్గా తెలుసుకుందాం. చూడండి, the area cancer centre of Lalitha super specialities అంటే లలితా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లోని ఏరియా క్యాన్సర్ సెంటర్ వారు, హాస్పిటల్ ఇన్ గుంటూరు, గుంటూరులోని. చూడండి, టు మార్క్ అని ఉంది ఇక్కడ, అంటే గుర్తుగా. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. To mark World Cancer Day and Cancer Awareness Month అంటే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం అండ్ మరియు క్యాన్సర్ అవగాహన మాసం అంటే నెల. చూడండి, ఇక్కడ గుంటూరుకి మరియు టూకి మధ్యన విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which is to mark అంటే చూడండి, ఏదైతే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం మరియు క్యాన్సర్ అవగాహన మాసం గుర్తుగా చేసుకుంటుందో అదే the area cancer centre of Lalitha super speciality hospital in Guntur అని చెప్పాల్సి ఉంటుంది. ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఈ విచ్ అనేది ఇక్కడ ఉన్న సబ్జెక్ట్ గురించి చెప్తుంది. Which is to mark, ఇక్కడ ఇది అనేది వెర్బ్గా ఉంటుంది. Which is to mark, ఏదైతే ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం మరియు క్యాన్సర్ అవగాహన మాసంని గుర్తుగా జరుపుకుంటుందో అదే the area cancer centre of Lalitha super speciality hospital in Guntur అని చెప్పాల్సి ఉంటుంది. They are conducting. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. They are conducting అంటే వారు నిర్వహిస్తున్నారు. ఇది ఏ టెన్స్లో ఉందంటే ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. వారు నిర్వహిస్తున్నారు. ప్రజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ ఏంటంటే subject plus is, am, are plus V4 plus object. చూడండి, సబ్జెక్ట్ అనేది ఇప్పుడే మనం చెప్పుకున్నాం. దే అంటే వారు. ఇక్కడ ఈజ్ రావాలా, యామ్ రావాలా, ఆర్ రావాలా అని మీకు తెలియాలంటే చూడండి, ఇక్కడ ప్లూరల్ ఉంటే ఆర్ రాయాలి, అంటే బహువచనం ఉంటే. సింగులర్ ఉంటే ఈజ్ రాయాలి. కేవలం ఐ మాత్రం ఉంటే యామ్ రాయాలి. చూడండి, ఇక్కడ ప్లూరల్లో ఉందా సింగులర్లో ఉందా? దే అనేది వారు కాబట్టి ప్లూరల్లో ఉంది. They are. Subject they, helping verb are. ఇక్కడ చూడండి, V4. V4 అంటే సింపుల్గా V1 plus ing form, దీన్నే V4 అంటారు. అంటే ఏంటి చూడండి, conduct plus ing, conducting. They are conducting, వారు నిర్వహిస్తున్నారు. ఏం నిర్వహిస్తున్నారు? A free cancer screening camp అంటే ఒక ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్. ఎందుకు ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగిందంటే ఇక్కడ ఎఫ్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అని ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ ఫ్రమ్ నుండి ఫిబ్రవరి 5 to 29, ఫిబ్రవరి 5 నుండి 29 వరకు. టు అంటే వరకు. చూడండి, ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నా, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఏ మరియు యాన్ అనేవి ఇండెఫినెట్ ఆర్టికల్స్, అలాగే ది అనేది డెఫినెట్ ఆర్టికల్. అచ్చు శబ్దం ముందు యాన్ అనే ఆర్టికల్ వస్తుంది, హల్లు శబ్దం ముందు ఏ అనే ఆర్టికల్ రావడం జరుగుతుంది. మనం ఒక ప్రత్యేకంగా పర్టికులర్గా ఒకటి మెన్షన్ చేసినప్పుడు ది అనే డెఫినెట్ ఆర్టికల్ వస్తుంది. చూడండి, ఉదాహరణకు అన్ యాపిల్ అంటే ఒక యాపిల్ పండు. ఎందుకంటే ఏ అనేది అచ్చు శబ్దం. మనం పలికే విధానాన్ని బట్టి ఇక్కడ ఆర్టికల్స్ రాయాల్సి ఉంటుంది. అక్షరాల కంటే పలికే విధానాలు. మీకు అచ్చులంటే తెలిసే ఉండవచ్చు అందరికీ కూడా. ఏ, ఈ, I, O, U ఇవి అచ్చులు. ఏఈఐఓయు అంటే ఇంగ్లీష్లో వావెల్స్ అంటారు, తెలుగులో అచ్చులు అంటారు. పలికే తీరును బట్టి ఈ యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్ రాయాల్సి ఉంటుంది. అలాగే మనం the Apple అని రాసామనుకోండి, మనం ఒక ప్రత్యేకమైనటువంటి యాపిల్ పండును సూచిస్తున్నాము అనే అర్థం వస్తుంది. గుర్తుపెట్టుకోండి, యాన్ యాపిల్ అంటే ఏదో ఒక యాపిల్, కానీ ఇక్కడ the Apple అంటే మనం చాలా పర్టికులర్గా ప్రత్యేకంగా ఒక యాపిల్ గురించి చెప్తున్నాం కాబట్టి అలాంటప్పుడు the Apple అని రాయాల్సి ఉంటుంది. ఇలా మీరు రోజు ఏదో ఒక ఆర్టికల్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.